హాయ్ అండి, welcome back to our channel MadhuRa's Creative World. మన ఛానల్లో traditional recipes, చాలా సింపుల్గా చేసుకునే recipes, ఎక్కువగా వంట రాకున్నా చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే recipes ఉంటాయండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి మీకేమైనా నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈరోజు ట్రెడిషనల్ రెసిపీస్లో చింత చిగురుతో మనం పులిహోర చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, అలాగే ఎంతో టేస్టీగా ఉంటుంది. చింతపండు పులిహోర అంటే మనందరికీ చాలా ఇష్టం కదండి. ఎగ్జాక్ట్ దానికి ఈక్వల్గానే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ చిగురుకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారండి. చింత చిగురు అంటే చాలా చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎన్నో రకాల recipes చేస్తారు దీంట్లో. నాకు తెలిసిందైతే పప్పు అలాగే పచ్చడి, ఇది పులిహోర చేయడము. మీకేమన్నా ఇంకా కొత్త వెరైటీస్ తెలిస్తే తప్పకుండా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మనము తీసుకొచ్చిన తర్వాత కొంచెం లేత గులాబీ రంగులో చిన్ చింత చిగురు అంటే చిగురు పచ్చ కలర్లో కూడా ఉంటుంది. కొన్ని ఏమైనా ముదురుగా వచ్చాయనుకోండి వాటిని వేరు చేసి కా వాటి కాండం కూడా తీసేస్తే సరిపోతుందండి. ఇంకా మనకు మంచిగా లేతగా ఉందనుకోండి వాటిని ఉప్పు నీళ్ళలో ఇలా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు వార్చిన తర్వాత మనం దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. అలాగే దీనికి కావాల్సినవి ఎండుమిర్చిని కూడా దీన్ని ముందుగానే క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు దీన్ని. తాలింపుకు కావాల్సిన పదార్థాలు మినప్పప్పు, పల్లీలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మాత్రమే మెంతులు అండి. మెంతులు మీ ఆప్షను, నేను ఒక ఫైవ్ తీసుకున్నాను. వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అలాగే మనం తీసి పెట్టుకున్న చింత చిగురులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసేసి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం బరకగా ఉంటే మధ్య మధ్యలో ఆకులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నాన్ని ముందుగానే వండి మనం ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. వేడిగా ఉంటే మెత్తపడుతుందనమాట. అలాగే ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్, నేను ఇక్కడ ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను. సో నేను ఇక్కడ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ముందుగా మనం తీసి పక్కన పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు చూసారు కదండి, ఒక ఫైవ్ మాత్రమే ఉన్నాయి. అది వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. ఒక పులుపు టేస్ట్, పులుపుకి మనం పులుసులు చేసినప్పుడు చేస్తాం కదా, అలాంటి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేగిన తర్వాత పల్లీలు, మినప్పప్పు వేసానండి. అవి కాస్త వేగుతూ ఉండగా ఎండుమిర్చిని యాడ్ చేశాను. ఇక్కడ నేను ఎండుమిర్చి ఒక రెండు మాత్రమే తీసుకున్నానండి. ఇక్కడ స్పైస్ మాత్రం మీ ఇష్టము, మీ ఆప్షన్ ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు, మీరు తినే కారాన్ని బట్టి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చి అలాగే రెండు ఎండుమిర్చి తీసుకున్నాను. అవి కాస్త వేగిన తర్వాత పసుపు అలాగే కరివేపాకు యాడ్ చేశాను. మనం సాల్ట్ మనము చింత చిగురిని రుబ్బేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా యాడ్ చేస్తున్నాను.
తర్వాత మనకి మొత్తం కలిపిన తర్వాత ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చింత చిగురుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా ఇంగువను కూడా వేసానండి. ఇంగువ వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. నేను చింత చిగురు పేస్ట్ని కొంచెం పక్కన పెట్టానండి, కానీ నాకు మళ్ళీ అది కూడా అవసరం అవుతుంది అనిపించింది, అందుకని యాడ్ చేశాను. ఇప్పుడు అన్నం చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి యాడ్ చేసుకొని పోపు, చింత చిగురు పేస్టు మొత్తం కలిసే విధంగా అన్నాన్ని బాగా కలుపుకోవాలి. లాస్ట్ టైం పోస్ట్ చేసిన చింత చిగురు పచ్చడిని ఈ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. అది చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా దాన్ని కూడా చూడండి. మీకు ఏ రెసిపీ ఈజీగా అనిపిస్తే అది ట్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చింత చిగురు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉండే సీజన్లో కొద్ది రోజులు మాత్రమే దొరికే ఈ చింత చిగురిని అస్సలు మిస్ అవద్దండి. తప్పకుండా మీరు ఎన్నో రెసిపీస్ని ట్రై చేసి మీకేమైనా కొత్తగా అనిపిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.